ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు మన బాబాగారు ఎలాంటి సందేశంతో వచ్చారో ఒక్కసారి చూద్దామా? మరి బిడ్డ, చూడగానే నా చేతిలో ఉన్నటువంటి ఈ నిధిని అయితే తాకు తల్లి, నీకు ఏం జరుగుతుందో నేను చెబుతాను తల్లి. నువ్వు శ్రద్ధతో ఈ బాబా చెప్పే మాటనైతే జాగ్రత్తగా విను తల్లి అంటూ మనకి ఏదో ఒక గొప్పదైనటువంటి అదృష్టంతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు అయితే తీసుకువచ్చారండి. మరి ఇంకా ఏమంటున్నారు అని చెప్పేసి అంటే, బిడ్డ నువ్వు జాగ్రత్తగా విను. ఎప్పుడూ కూడా నువ్వు నాతో ఒక మాట అంటావు కదా తల్లి, అమ్మా నాకే ఇన్ని కష్టాలు ఎందుకు బాబా, ఎందుకు నన్ను ఇన్ని కష్టాలు పెడుతూ అడుగడుగునా ఎలా ఉంటున్నది, ఏం చేసినా సరే అవమానాలు ఎదురవుతున్నాయి అంటూ నువ్వు లోపల బాధపడుతూ ఉంటున్నావు కదా తల్లి. వాటన్నింటికీ కూడా నేను ఒక సరైనటువంటి సమాధానాన్ని ఈరోజు నీకు చెప్పబోతున్నా తల్లి. బిడ్డ, ఎవరైతే నిన్ను అవమానించారో, హేళనగా చూశారో, చిన్న చూపు చూశారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను బుద్ధి చెప్పబోతున్నాను తల్లి. వారందరూ కూడా నిన్ను అవమానించిన వారే కాబట్టి ఎవరైతే అలా ఉన్నారో అలాంటి వారందరూ కూడా నీ యొక్క కాళ్ళ దగ్గరికి వచ్చే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి తల్లి. అందుకే నీ సాయి మాట ఒక్క 2 నిమిషాలు విను తల్లి అని బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? మరి అలా అయితే ఈరోజు బాబాగారు ఒక నిగూఢమైనటువంటి అర్థంతో కలిగినటువంటి సందేశంతో అయితే వచ్చారని మనకు అర్థమవుతుంది. మరి ఆ యొక్క సందేశం ఏమిటి బాబాగారి మాటల్లో మనం విందామండి. బిడ్డ, ఎప్పుడూ కూడా నాతో ఒక మాట అంటుంటావు కదా తల్లి, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, అలాగే నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి, మరి నేను ఏం పని చేసినా సరే ఆ పని నేను అనుకున్నట్లుగా జరగడం లేదు, నేను ఏ పని చేసినా సరే నాకు అస్సలు కలిసి రావటం లేదు, అలాగని నాకైతే అనిపిస్తూ ఉంది. నా జీవితంలో నేను ఇంకా ఏ పని కూడా చెయ్యలేనేమో అని బాధేస్తుంది తండ్రి. నేను ఎందుకు పనికిరానేమో అని నాకు చాలా అవమానంగా ఉంది తండ్రి. మరి నేను ఏం చేయాలి తండ్రి? నాకు ఎటువంటి పరిస్థితి నాకు కల్పిస్తున్నావు తండ్రి? నా గురించి నేను ఆలోచించుకుంటుంటే నాకు నా మీద చాలా అసహ్యం వేస్తుంది తండ్రి. అంతేకాదు తండ్రి, నన్ను చూసి నాకు కావలసిన వాళ్ళు అయిన వాళ్ళు అందరూ కూడా, నా తోటి వాళ్ళు అందరూ కూడా నన్ను హేళన చేసి చులకనగా చూసి నవ్వుతున్నారు తండ్రి. అవన్నీ కూడా నేను భరించలేకపోతున్నాను బాబా. నా జీవితం ఎలా ఎందుకు ఉన్నదో నాకు ఏమాత్రం అర్థం కావట్లేదు.
నాపై నాకే జాలి కలుగుతుంది తండ్రి. మరి బాబా, నీకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి కదా, నా జీవితాన్ని ఎందుకు ఇలా రాసావు అని నేను ప్రతి క్షణము కూడా నీకు నీ పాదాలను ఆశ్రయించే ఉన్నాను కదా తండ్రి. మరి నాకు కష్టాలు తీరవా బాబా, నా జీవితం బాగుపడదా అని నువ్వు నన్ను తలుచుకుని ప్రశ్నిస్తూ ఉంటావు కదా తల్లి. నా మందిరానికి వచ్చి అలాగే ఇవే ప్రశ్నలు ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా. మరి అందుకని నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను తల్లి ఈరోజు. మరి నువ్వు జాగ్రత్తగా విను. మరి వినే ముందు నువ్వు నీ మనసులో ఈ యొక్క ఆత్మన్యూన్యతా భావాన్ని తీసివేయి. నీపై నీకు సంపూర్ణ నమ్మకంతో ఉండు. ఒక నీ బాబా చెప్పినట్లుగా నీ మనసుకు నచ్చినట్లుగా ఏ పనైనా కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చెయ్యి తల్లి. అలాగే నీలో ఉన్నటువంటి అవమానాలన్నీ కూడా, అంటే ఏ పని చేయలేకపోతున్నాను బాబా, నాకు ఏం కలిసి రావట్లేదు, మరి నాకు ఎందుకు ఇంత అవమానం జరుగుతుంది, మరి ఇవన్నీ కూడా నీ నుంచి తీసివేయి తల్లి. అలాగే ముఖ్యంగా నీపై నీకు సంపూర్ణమైన నమ్మకం అనేది ఉండాలి తల్లి. మరి ఈ పని నేను పూర్తి చేయగలను అన్న ఒక్క నమ్మకం ఉన్నప్పుడు నీకు నువ్వు ఏం చేసినా సరే అది నీకు విజయం అయితే సాధించగలుగుతావు తండ్రి. మరి నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి తల్లి. నువ్వు ధైర్యంగా ఉండాలి, ఆత్మస్థైర్యంగా ఉండాలి తల్లి. దేనినైనా సరే ఎదుర్కోగలను అని నీకు నువ్వు గట్టిగా నిర్ణయించుకోవాలి. అలా నిలబడు. మరి ఒక్కసారి ఈ బాబా చెప్పినట్లు నీ మనసులోనే ఈ ఆలోచనలన్నీ కూడా మానేసుకుని చూడు. మరి ఈ పని నేను చెయ్యగలను, నాకు బాబా తోడుండగా నాకు బాధ లేదు అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయించుకున్నావో ఆ సమయంలోనే నీ యొక్క పని అయితే పూర్తయిపోతుంది. ఇక బాబా ఉండగా ఇక నాకు మరి ఎవ్వరితోనూ అవసరం లేదు, ఎవరి అండ నాకెందుకు, ఎవరి సహాయం కూడా నాకు అవసరం లేదు అని నీకు నీవే నీ మనసులో ఒక ధైర్యం చెప్పుకో, ఆలోచించుకో. అప్పుడే నువ్వు మంచి ఆలోచనలు అనేవి చేయగలుగుతావు. అలాగే చక్కటి మంచి నిర్ణయాలు అనేవి కూడా నీ అంతటా నువ్వు తీసుకోగలుగుతావు. వేరే ఒకళ్ళ మీద నిర్ణయాలు తీసుకోవడానికి వేరే ఒకళ్ళ మీద ఆధారపడ్డావు అంటే వారి నిర్ణయాలు నీకు తప్పు అవ్వచ్చు. మరి దానిలో నీకు మంచి చేయకపోగా ఆ యొక్క నిర్ణయాలు వారికి అనుకూలంగా ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటారు. నీకు మంచి చేయకపోగా నీకు చెడును కూడా చేయగల చెడు జరుగుతుంది. మరి తల్లి, నువ్వు ఎవరి గురించో నీ గురించి ఎవరి గురించో ఆలోచించవద్దు, నీకు నువ్వు ఆలోచించుకో అలాగని చెప్పేసి అంటున్నారు. కానీ నువ్వు ఎప్పుడైతే నీ గురించి నువ్వు బాధపడకుండా నీ యొక్క చింత లేకుండా ఆలోచిస్తూ ఉంటావో నువ్వు ఎదుటివారికి సమాధానం చెప్పగల సామర్థ్యం అయితే నీకు వస్తుంది బిడ్డ. నువ్వు వాళ్లకు తగిన రీతిలో సమాధానం చెప్పగలిగే రోజు నీకు తొందరలోనే నీ ముందుకు వస్తున్న తల్లి. మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నువ్వు నీకు జరుగుతాయి తల్లి. బాబా ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ జరుగుతాయా అని నువ్వు మళ్ళీ నన్ను అడగచ్చు కదా. మరి ఆ అవమానం నీ అనుమానం నీకు ఉందంటే నీ మనసులో మెదులుతుంది కదూ. మరి ఈ బాబా మాట గట్టిగా గుర్తుపెట్టుకో బిడ్డ. నిన్ను నిరుత్సాహపరిచే వారి మాటలను అస్సలు వినిపించుకోవద్దు. నీ బుద్ధి చెప్పినట్టుగా నువ్వు బాబా చెప్పినట్లుగానే నువ్వు ఆలోచించుకుని ఒక చక్కని నిర్ణయం అయితే తీసుకో. అలాగే నువ్వు జీవితంలో ఎదురుకు వెళ్ళడానికి ఈ యొక్క నిర్ణయమే నిన్ను ఒక విజయ పదం వైపు నడిపిస్తుంది. మరి నువ్వు విజయం అంత పొందుతావు తల్లి. నీ బాబా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ అందుతూనే ఉంటాయి. అలాగే నువ్వు అనుకున్న ప్రతి పనిలోనూ నీకు విజయాన్ని సాధించగలుగుతావు తల్లి. ఇది నువ్వు నమ్ముకున్నటువంటి బాబా నీకు ఇస్తున్నటువంటి మాట తల్లి. మరి ఇది వాగ్దానం, నీ బాబా నీకు ఇచ్చే వాగ్దానం. మరి నీ బాబా మాట నువ్వైతే వింటావు కదా తల్లి. బాబా మాట మీద నీకు నమ్మకం అయితే ఉంటుంది కదా. మరి నువ్వు ఏ పని చేసినా సరే నమ్మకంతో చెయ్యాలని బాబాగారు అయితే నీకు ఇలా ఆదేశిస్తున్నారని అర్థం చేసుకో బిడ్డ. నిరుత్సాహపరిచేటువంటి మాటల్ని వినిపించుకోవద్దని బాబాగారు చెప్తున్నారండి. మరి మనతో నీ పనిలో నువ్వు విజయం సాధించినప్పుడు నిన్ను అవమానించినటువంటి వారు, నిరుత్సాహపరిచిన వారందరికీ కూడా తగిన రీతిలో సమాధానం చెప్పినట్లుగా అవుతుంది అని బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనకు అనుగ్రహించారు కదా. మరి బాబాగారు మనకు చెప్పినటువంటి సందేశంలోని సత్యం ఏమిటి అనేది ఒక చిన్న కథ రూపంలోనే బాబాగారు మనతో చెప్తున్నారండి. మరి ఎందుకు అంటే బాబా చాలామంది కూడా చాలా నిరుత్సాహంతో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అలాగే నేను ఏ పని చేయలేకపోతున్నాను, నేను ఎందుకు పనికిరాను, నన్ను చూసి నా చేతగానితనాన్ని చూసి నా తోటి వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు, నన్ను నవ్వుల పాలు చేస్తున్నారు అని నా ఫ్రెండ్స్ నవ్వుతున్నారు, నా చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు అని మనలో మనమే ఆలోచించుకుని మన చేతగాని వాళ్ళమని మనకు అంతట మనమే అనేసుకుని అలా కృంగిపోతూ ఉంటున్నాం. కాబట్టి మరి నిరుత్సాహంగా పడిపోతున్నాం. మరి పని కూడా చేయడానికి ముందడుగు వేయలేకపోతున్నాం. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారి మాటలు ఒక్కటి రెండు నిమిషాలు విన్నాము అంటే మనలో ఉన్నటువంటి నిరుత్సాహము అంతా కూడా ఎగిరిపోతుంది. నేను ఏదో సాధించగలను అన్న ధైర్యం అయితే నీలో బాబాగారు నింపుతున్నారండి. మరి అలాగే నిన్ను అవమానించిన వాళ్లే నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తానని బాబాగారు అయితే చాలా ఇదిగా చెప్తున్నారండి. మరి ఒక ఈ కథకు అయితే వెళ్దామండి. మరి బాబాగారు చెప్పేటువంటి కథ, పూర్వం ఒక అందమైనటువంటి పల్లెటూరు ఉండేదంట. ఆ ఊరు చుట్టూ కూడా ఎత్తైన పెద్ద పెద్ద కొండలు, అరణ్యాలు అలాగే ఉండేవంట. ఆ గ్రామంలో చాలా పచ్చగా పంట పొలాల మధ్య గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చలవయ్య అనే రైతు ఉండేవాడు.
చలమయ్య. అతనికి తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు చలమయ్య. కొంత వయసు రాగానే అతని తల్లిదండ్రులు వారి బంధువులు అమ్మాయిలతోనే చలమయ్యకు ఘనంగా వివాహం చేశారు. ఒక పెంకుటిల్లు తన తప్ప మరి అతనికి ఎటువంటి ఆస్తి కూడా లేదు. ఆ చలమయ్యకి వివాహం జరిగిన తర్వాత ఒకరికి తర్వాత ఒకరు తల్లిదండ్రులు కాలం చేశారండి. మరి ఇక అలా కొద్ది రోజులు గడిపాక ఇక వీళ్ళు చలమయ్య అతని భార్యకి ఒక మగపిల్లాడు జన్మించాడు. మరి ఆ మగపిల్లానికి మల్లేశం అని పేరు పెట్టి గారాబంగా పెంచుకుంటున్నారు. మల్లేశం ఎప్పుడూ కూడా తల్లి ఒడిని వదిలి వచ్చేవాడు కాదు. తల్లి చెప్పిందే చేశాడు. తల్లి ఏం చెప్పేదో అవన్నీ కూడా శ్రద్ధతో చేసేవాడు. మరి అలాంటి తనంతట తానుగా ఏ పని కూడా చేయని కొడుకును చూసి చలమయ్యకు లోపల చాలా బాధ అనిపించేది. కొడుకును చూసి ఏమాత్రం కూడా ఉత్సాహం లేదు. ఏంటి ఈ వయసులో ఉన్న పిల్లలందరూ కూడా చాలా చురుకుగా ఉంటారు, మంచి బుద్ధితో ఉంటారు కదా, మరి వీడేంటి అంత బుద్ధిమాన్యంగా ఉన్నాడు అని చెప్పేసి కొడుకుని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉండేవాడు. కానీ చలమయ్య భార్య మాత్రం అతని కొడుకు ప్రవర్తన మార్పు వస్తుందిలే అన్న నమ్మకంతో ఎప్పుడూ ఉండేది. చలమయ్య భార్య చెబితే తప్ప చలమయ్య కొడుకు మల్లేశం ఏ పని కూడా చేయకపోవడంతో ఎప్పుడూ కూడా తల్లి వెనకాలే తిరుగుతూ ఉండడం, వాడికి 10 ఏళ్ళు వచ్చినా కూడా తన పనిని తాను చేసుకోవటం అంటే తల్లి చెబితే తప్ప ఆ యొక్క అన్నం తినడు, అలాగే నీళ్లు కూడా తాగాలన్నా, అలా కూర్చోవాలన్నా నిల్చోవాలని ప్రతి ఒక్కటి కూడా తన తల్లి చెప్తేనే కానీ ఏదైనా చేసేవాడు. మరి అలా ఉన్నటువంటి ఆ కొడుకును చూసి ఆ యొక్క చలమయ్యకు చాలా బాధ కలుగుతూ ఉండేది. కానీ ఆమె మాత్రం చలమయ్య భార్య ఏమాత్రం కూడా నా బిడ్డ చాలా బాగుపడతాడు, వాడికి తెలివితేటలు అనేవి వస్తాయి అలాగని పరిపూర్ణమైన నమ్మకంతో ఆమె ఉండేది. తన కొడుకు తప్పకుండా ఒకరోజు ప్రయోజకుడు అవుతాడని అని గట్టిగా నమ్మేది. ఇలా ఉండగా చలమయ్య జీవితంలో ఒక ఊహించినటువంటి ఒక పెద్ద పెను ప్రమాదం ఒకటి జరిగింది. చలమయ్య భార్య అనారోగ్యంతో కన్నుమూసింది. అప్పటికే చలమయ్య కొడుకుతో విసిగిపోతూ ఉన్నటువంటి అతను మరి ఆ యొక్క భార్య పోవడంతో ఇక చలమయ్య దుఃఖానికైతే అంతు లేకుండా పోయింది. కానీ ఏం చేయగలడు? ఏమీ చేయలేక ఆ పిల్లవాడితో తిప్పలు పడుతూ అలానే ఇంటి బయట ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే అమాయకుడైనటువంటి ఆ యొక్క పిల్లవాడిని చూసుకోవడం, మరి ఎవరిని కూడా నియమించినా కానీ వాళ్ళు ఎవరూ కూడా కొద్ది రోజుల కంటే ఎక్కువైతే ఉండేవాళ్ళు కాదు. అదే కాక వాళ్ళ ఇంట్లో ఉండేదానికి అస్సలు ఒప్పుకునేవారు కాదు. వాడికి తోడుగు చలమయ్య ఆర్థిక శక్తి అనేది అంతంత మాత్రమే కాబట్టి ఆ యొక్క కొడుకును కూడా తల్లి లేకపోవడంతో చలమయ్య చూసుకుంటూ ఉండేవాడు.
కానీ ఆ మల్లేశానికి చలమయ్య అంటే విపరీతమైనటువంటి భయం అయితే పెరిగిపోయింది. తండ్రి ఏ పని చెప్పినా సరే ఆ యొక్క భయం వల్ల సరిగ్గా చేయలేకపోయేవాడు. దానివల్ల చలమయ్య ఇంకా ఇష్టం వచ్చినట్లు తిడుతూనే ఉండేవాడు. పసివాడు అని కూడా చూడకుండా చెప్పిన వాడిని సరిగ్గా చేయట్లేదు అని అతని ఇష్టం వచ్చినట్లు కొట్టేవాడు. దాని వలన కొడుకు మల్లేశానికైతే తన తండ్రి అంటే భయం విపరీతంగా పెరిగిపోయి, ఇక నేను ఏ పనికి కూడా పనికిరాను, ఏ పని కూడా నేను చేయలేను, నాకు ఏ పని కూడా చేత కాదు అని తన మనసులో తాను గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. ఇలా కాలం జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు చలమయ్య కొడుతూనే ఉన్నాడు. మల్లేశానికైతే చాలా కోపం వస్తూనే ఉండేది. తనపై తనకి జాలి కూడా ఎప్పుడూ వస్తూనే ఉండేది. ఎలాగ అలా వచ్చినప్పుడు ఎటైనా సరే వెళ్ళి చనిపోవాలని నిర్ణయించుకునేవాడు. ఆ రోజు ఆ ఊర్లో వారు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చనిపోయారు అన్న మాట కానీ వినపడినప్పుడు ఆ మల్లేశానికి ఆ ప్రాంతంలోకి వెళ్ళి చూడాలనిపించేది. అంటే ఎలా చనిపోయారు, ఆ ప్రాంతం చనిపోవడం అంటే ఆ ప్రాంతం ఎలా ఉంటుంది, అది చూడాలి అని చెప్పేసి అనిపించేది అనమాట. అమాయకుడు కదా. ఇక ఆఖరికి తను తెలుసుకున్నటువంటి విషయం ఏంటి అంటే, ఆ ప్రాంతం ఆ ఊరు చివర ఉన్నటువంటి ఒక పెద్ద చెరువు అని, ఆ చెరువులో చాలామంది చనిపోతూ ఉండేవారని తెలుసుకున్నాడు. అది అంత పెద్ద చెరువు కావడం చేత తన తండ్రి కొట్టినప్పుడు, తన తండ్రి తనను బాగా తిట్టినప్పుడు మల్లేశానికి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చునేవాడు. అంటే కొంతమంది అక్కడ చనిపోవడం వల్ల ఇక్కడ మనం చనిపోతాము, ఇది చనిపోయే స్థలం అని అనుకునేవాడు అనమాట. ఇలా అంటూ ఉండగా ఒకనాడు చలమయ్య బంధువులైతే చలమయ్య ఇంటికైతే వస్తారు. వారు మల్లేశం ప్రవర్తన చూసి తమలో తాము నవ్వుకుంటూ ఉంటారు. పుట్టుక పుట్టాడు కానీ చలమయ్యకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. చలమయ్య వాడికి ఎదురు పని చేయాల్సి వస్తుంది. ఏంటో ఇంత వయసు వచ్చినా సరే ఈ పసిపిల్లవాడి వల్లే ఆ చలమయ్యకు అసలు ఉపయోగం లేకుండా కూడా పోయింది. ఈ చలమయ్యకైతే అన్ని అవమానాలే జరుగుతున్నాయి. ఇంత బుద్ధి లేనివాడు, తెలివి తక్కువ వాడు, చవట, ఈ యొక్క చలమయ్య చేసినటువంటి పాపం వల్లనే ఈ బిడ్డ పుట్టుంటాడు అని వాళ్ళు తమ నోటికి వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉండేవారు. అలా మాట్లాడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మాటలు విన్నటువంటి మల్లేశానికి తనపై తనకే జాలి కలిగింది, అసహ్యం కలిగింది. ఇంకా ఆ రోజు అనుకున్నాడు, ఇక నేను బతకకూడదు అని నిర్ణయించుకుని చలమయ్య కొడుకు మల్లేశం గబగబా పరుగు లాంటి నడకతో ఆ చెరువు వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెరువు దగ్గర ఒక్కసారిగా దూకేశాడు. అయితే ఒక్కసారిగా చెరువులోకి దూకాడైతే దూకం కానీ ఆ దూకుడు మల్లేశం అయితే ఊపిరి బిగబట్టి మరీ చెరువు అడుగు లోపలికైతే వెళ్ళిపోయాడు. అలా ఊపిరి బిగబట్టి చెరువు అడుగుకి వెళ్ళిపోయినటువంటి మల్లేశానికి ఆ యొక్క చెరువు అడుగున కనిపించినటువంటి ఒక అందమైన దృశ్యాలు చాలా బాగా నచ్చాయంట. మరి ఇలా ఊపిరి బిగబట్టడం ఆ యొక్క చలమయ్య కొడుక్కి మల్లేశానికైతే చాలా సులువు అనిపించిందంట. మరి ఒక్క మాట కూడా చెప్పకుండా, అతని తండ్రి ప్రమేయం అయితే లేకుండా, ఎప్పుడూ కూడా తనకు కావాల్సింది అనిపిస్తే అప్పుడు తన మనసులో బాగోలేదు అనిపించినప్పుడల్లా కూడా ఆ యొక్క చెరువులోకి వెళ్ళి ఆ యొక్క ఊపిరి బిగబట్టి అంత ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండిపోయేవాడంట. అతను చేస్తున్నాడు అన్న విషయం ఎవ్వరికి కూడా తెలియదంట. అదొక ఆటలాగా సంతోషంగా అనిపించేదంట ఈ మల్లేశానికి. ఎప్పుడూ కూడా అలా సంతోషాన్ని అయితే కలిగించే పనిలాగా మారిపోయిందట మరి ఆ యొక్క చెరువులో మునగడం. ప్రతిరోజు మల్లేశానికి ఇదైతే ఒక విశేషంగా అయిపోయిందనమాట. తండ్రి అదుపు లేకుండా నీళ్ళు అడుగున ఎంతసేపు అయినా సరే ఊపిరి బిగబట్టి ఉండగలిగే ఈ యొక్క విద్యను అద్భుతంగా నేర్చుకున్నాడంట. ఇలా కాలం జరుగుతూ ఉండగా మల్లేశానికి పెళ్ళీడైతే వచ్చిందంట. అతనికి పెళ్లి చేస్తే ఇంట్లో ఒక ఆడతోడైతే ఉంటుంది కాబట్టి ఆ పనులన్నీ చూసుకోవడానికి ఆ వ్యవస్థలు పడుతున్నటువంటి చలమయ్య మల్లేశానికి పెళ్లి చేయడం కోసం తన ఊర్లో తనకు తెలిసిన వారందరినీ కూడా పిల్లనివ్వమని అడుగుతూ ఉంటాడు. కానీ మల్లేశానికైతే పిల్లని మేము అంటే మేము అని చెప్పేసి ఎవ్వరూ కూడా పిల్లనిచ్చేవారైతే కాదు. అందుకు ఎవరూ కూడా ఒప్పుకునేవారు కాదు. అందుకని మల్లేశానికి పెళ్లి చేయడం చాలా కష్టమైపోయింది. ఇరుగు పొరుగు ఊర్లలోకి వెళ్ళి సంబంధాలు ఏమన్నా ఉన్నాయని చూసి రావాలని చలమయ్య అయితే నిర్ణయించుకున్నాడు. తన కొడుక్కి మల్లేశాన్ని పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఈ ఊర్లో నీ సంగతి తెలిసి, నీ అమాయకత్వం తెలిసి, నీ తెలివి తక్కువతనం తెలిసి ఎవరికీ కూడా నచ్చడం లేదురా. తమ పిల్లల్ని ఇవ్వడానికి ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. ఎంత బతిమాలినా సరే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయి కూడా రావట్లేదురా. మరి పుణ్యాత్ముడు ఎవరో మరి ఒక ఊరు పక్కలో ఉన్నారట, ఆయన నీకు పిల్లనిస్తానని ముందుకు వచ్చాడు. మరి రేపు నువ్వు నేను ఆ సంబంధం చూడడానికి వెళ్తున్నాం. అక్కడ నీ ప్రవర్తన ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే, లేకపోతే ఇక నీవు ఈ జన్మలో పెళ్లి జరగదురా అని చెప్పేసి చెప్పాడు. ఇది కాక ఈ సంబంధాన్ని పాడు చేసుకున్నావంటే ఇక నీకు జన్మలో అయితే పెళ్ళి అవ్వదు అని చెప్పేసి గట్టిగా చెప్పాడనమాట. మరి ఇంతలాగా చెప్పినా సరే, అలాగే నువ్వు అక్కడికి వెళ్ళగానే చెప్పులు గుమ్మంలోనే విప్పేసి ఇంట్లోకి వెళ్ళగానే మరి వాళ్ళకి దండం పెట్టుకోవాలి. దండం పెట్టి కుర్చీలో కూర్చోవాలి. వాళ్ళు ఏం పెట్టినా సరే వెంటనే తీసుకోకూడదు. నేను చెప్పింది నువ్వు అక్కడ చెయ్యాలి అని చెప్పేసి అని గట్టిగా తీర్మానించాడు. ఆ తండ్రి ఇక అనుకున్నట్లుగానే మరుసటి రోజు చలమయ్య తన కొడుకుతో బండి మీద పక్క ఊరికి వెళ్ళడానికి బయలుదేరతాడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పిందే చెబుతూ ఉంటాడు. ఏమనంటే, ఒరే నువ్వు చెప్పులు గుమ్మం ముందు వదలాలి, మరి వాళ్ళకి దండం పెట్టాలి, నమస్కారం చేయాలి, ఆ తర్వాత వెళ్ళి కూర్చోవాలి. మరి వాళ్ళు ఏది ఇచ్చినా సరే అది వెంటనే తీసుకోకూడదు. ఇలా ఆ యొక్క చలమయ్య చెప్పిందే చెప్పి మరీ చెప్పి చెప్పిందే చెప్పి అలా విసిగిస్తూనే ఉన్నాడంట. ఈ మల్లేశం ఆ మాటలు విని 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 అవన్నీ కూడా తారుమారుగా అర్థం చేసుకున్నాడంట. అంటే తికమక పడ్డాడనమాట. ఇక అక్కడికి వెళ్ళగానే గుమ్మం ముందు విప్పాల్సినటువంటి చెప్పులు తీసుకువెళ్ళి ఇంట్లోని తీసుకువెళ్ళి చెప్పుల్ని కుర్చీలో పెట్టాడంట. మరి తనకు వచ్చి గుమ్మం ముందు కూర్చున్నాడంట. ఇక అది చూసేసరికి ఆ పెళ్లి కూతురు వాళ్ళ నాన్నకు పట్టరాని కోపంతో ఊగిపోయాడంట. మరి ఇంత అమాయకుడు, ఇంత చేతగాని చవట, ఇలాంటి వాడికి నా కూతుర్ని ఇస్తానా, అస్సలు నా కూతుర్ని అయితే ఇవ్వనని ఖండిగా చెప్పేశాడంట. మరి ఇక ఆ పెళ్లి కూతురు కూడా అవమానిస్తుంది, ఇలాంటి వాడిని నేను పెళ్లి చేసుకుంటానా, ఈ జన్మకు కుదరదు అని, ఇలాంటి కొడుకుని అసలు నువ్వు ఎలా కన్నావయ్యా, ఎలా పెంచావు అంటూ అందరూ కూడా అవమానించి పంపేశారట. ఇక ఆ పట్టరాని కోపంతో అక్కడేం మాట్లాడలేక చలమయ్య ఇంటికి తీసుకువచ్చేశాడు. ఇంటికి తీసుకువచ్చి మల్లేశాన్ని అయితే చితకబాదాడంట. కొట్టాడు, తిట్టాడు. నువ్వు నిజంగానే ఒక చేతగాని చవటవురా, ఒక దద్దమ్మవిరా, నువ్వు దేనికి కూడా పనికిరావు, నువ్వు బతికుండడం కంటే చావడమే నయం. ఏదో నీకు పెళ్ళిడు వచ్చింది కదా అని పెళ్లి చేద్దామని ఇంట్లో దీపం పెట్టే ఒక ఆడతోడు ఒక స్త్రీ ఇంట్లోకి వస్తుంది అని ఆమె వంట వార్పు చేసి పెడుతుంది అని చెప్పేసి నాకు ఇంటి బయట కూడా చాలా కష్టం, ఇంటి బయట కూడా పనిచేయాలంటే చాలా కష్టంగా ఉంది, కనీసం ఆమె వస్తే ఆమె చూసుకుంటుంది అనుకున్నాను, కానీ నువ్వు దాన్ని అంతా కూడా పాడు చేసావు కదరా, ఇక నీకు ఈ జన్మలో పెళ్లి జరగదు, నువ్వు నా ఇంట్లో ఉండకు అని చెప్పి కొట్టి బయటకు మెడబెట్టి గెంటేశాడు. ఇక నీకు పెళ్లి జరగాలి అంటే ఏ తలకమాసిన ఎదవో నీకు పిల్లనివ్వాలిరా, ఇక నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా నీకైతే పిల్లనివ్వరు అంటూ వాళ్ళ నాన్న మాటలు తిట్టి చలమయ్య ఇంటి నుండి బయటకు పంపేశాడు. మరి ఈ మల్లేశం ఇక మల్లేశం వాళ్ళ నాన్నతో చెప్పకుండా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలా బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. అంటే మా నాన్న అన్నాడు కదా తలకమాసిన వాడే నీకు పిల్లనిస్తాడు అని, మరి అలా తలకమాసినటువంటి వాడు ఎక్కడున్నాడో, ఎవరో ఆ అమ్మాయి, ఆ తలకమాసిన వాడు ఎక్కడున్నాడో నేను వెతికి ఆ యొక్క తలకమాసిన వాడిని వాడి కూతురుని నేను పెళ్లి చేసుకుంటాను అంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నాడు అనమాట. అలా 4 రోజులు గడిచిపోయాయి. ఎక్కడికి వెళ్ళాడో, ఎంత దూరం వెళ్ళాడో ఎవరేం తెలియకుండా ఒక పక్క చేతిలో డబ్బు లేదు, మరో పక్క అన్నం తిని 4 రోజులైంది, నీరసంగా వస్తుంది, కళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఇక ఆఖరికి ఒక ఊర్లో అయితే అలా వెళుతూ ఉంటే ఒక మందిరం కనిపించింది అనమాట. ఆ యొక్క ఒక మందిరంలో గుడి కనిపించింది. అక్కడ చూస్తే బాబా గుడి. మరి అక్కడ ఎవరో ప్రసాదం పంచిపెడుతున్నారంట. సరే చాలా ఆకలిగా ఉన్నది కదా, వెళ్ళి ఆ ప్రసాదం తీసుకున్నాడు అనమాట. ఆ ప్రసాదం తీసుకుని తిన్నాడనమాట. ఇక ఆ ప్రసాదం తీసుకొని తిన్నసరికి చాలా తృప్తిగా అనిపించిందంట. 4 రోజులుగా పస్తులున్నాడేమో మరి ఒక్కసారిగా తినేసరికి నిద్ర అయితే ముంచుకొచ్చేసిందంట. మరి కళ్ళు మూతలు పడుతున్నాయంట. అదే ఆ సాయంత్రం వేళ ఆ గుడికి వెళ్ళాడు. మరి ఇక అక్కడే కాసేపు కూర్చున్నాడు. అటు ఇటు కూడా తిరుగుతూ ఉన్నాడు. అతని వల్ల అవ్వటం లేదు. ఇంకా ఒంట్లో అయితే పూర్తిగా సత్తు అయితే మొత్తం లేదు. ఇక కడుపు నిండా తిన్నాడేమో నిద్ర అనేది ముంచుకొచ్చేసింది. సరే అక్కడే ఒక చోట ఒక మూల పడుకుండిపోయాడు అనమాట. ఇక ఇతన్ని గమనించినటువంటి ఆ గుడి యొక్క యాజమాన్యం వాళ్ళ తలుపులన్నీ కూడా మూసుకుని వెళ్ళిపోతారు. అతను గమనించలేదన్నమాట వాళ్ళు. ఇక మల్లేశం లోపలే ఉండిపోతాడు. అలా లోపలే ఉండిపోతాడు. మరి అలా పడకుండా ఉన్న అతన్ని మెల్లిగా ఒక స్పర్శ అయితే తగిలిందనమాట. ఆ యొక్క స్పర్శ తాకిడికి తన తలని ఎవరో ఒడిలో పెట్టుకుని తలను నిమురుతూ ఉన్నారంట. అలా మెత్తని స్పర్శ అయితే తనకి తగిలిందంట. మరి ఏంటి ఇలా తగులుతుంది? అలా పడుకున్నటువంటి అతన్ని బాబా అని చెప్పేసి అనుకుంటులోకి బాబా తన ఒళ్ళో తీసుకుని చిరునవ్వుతో అతన్ని మెత్తగా స్పర్శ తగిలేలా ఒకేసారి మల్లేశం కళ్ళు తెరిచి చూశాడంట. ఇక చూస్తే బాబా చిరునవ్వుతో అలా ఉన్నాడంట. అప్పుడు నిజంగా బాబా అని కూడా అతనికి తెలియదంట. ఎవరో ఒక పెద్ద ఆయన అని చెప్పి అనుకున్నాడంట. ఎవరో ఒక ముసలాయన నన్ను ప్రేమగా పలకరిస్తున్నాడు అని చెప్పి కళ్ళు తీసి చూసి ఆ చిరునవ్వుకి ఒక్కసారి లేచి కూర్చున్నాడంట. ఎవరి తాత నువ్వు, ఎవరు తాత నువ్వు అని చెప్పి పలకరిస్తాడు. నేను నీకు తెలియదులే, నువ్వు నాకు తెలుసు, నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో తెలుసు, ఎన్ని అవమానాలు పడుతున్నావో, ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నావో అన్నీ తెలుసు నాయన. మరి ఆ మాటలు వినేసరికి బాబాగారు అయితే మల్లేశానికి ఒక్కసారిగా బాబాగారు అన్నటువంటి ఆ మాటలు విని మల్లేశానికి అయితే ఏడుపు తన్నుకొచ్చేసింది. నిజంగా తాత, నేనైతే మా నాన్న చేతిలో రోజు దెబ్బలు తింటూ ఉండేవాడిని. ఇంటి పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళ, దగ్గర బంధువులు అందరూ తెలిసిన వాళ్ళు అందరూ కూడా అవమానాలే. మరి అందరూ ఎగతాళి చేసేవారే, ఎగతాళి చేసి నవ్వుతూ ఉండేవారు. నాకు నిజానికి ఏ పని చేత కాదు, నువ్వు ఏ పని చేయలేవు, నువ్వు దద్దమ్మవైపోయావు, నువ్వు వేస్ట్, బతకడం వేస్ట్ అని చెప్పేసి అని అందరూ అనేవారు బాబా. మరి అందరూ అనేవారు తాత. మరి నా బతుకు నిజంగా వ్యర్థమేనా, నేను చచ్చిపోవాలా తాత, ఏంటి చెప్పు అని చెప్పేసి అని అంటిలోకి నేను ఎప్పుడూ ఇలా బతకాల్సిందేనా, నిజానికి నేను చచ్చిపోదామని బయలుదేరాను, కానీ మా నాన్న అన్నాడు కదా నీకు ఏ తలక మాసిన ఎదవో కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు అని చెప్పేసి అని. మరి ఇంకెవ్వరూ మరి ఇంకెవరో మరి అతనని చెప్పి చూద్దామని ఆ తలకమాసిన వాడు నేను బయలుదేరాను తాత అని చెప్పి అమాయకంగా చెప్తాడంట. అలా చెప్పేసరికి బాబాగారికి నవ్వు వస్తుందట. అలా చిరునవ్వుతో నవ్వుతూ, నాయనా అర్థమైంది నీ పరిస్థితి అంతా నాకు అర్థమైంది. నిన్ను చూసి ఎవరైతే నవ్వారో, నిన్ను చూసి ఎవరైతే ఎగతాళి చేశారో, నువ్వు చేతగాని వాడివి, పనికిమాలిన వాడివని నిన్ను ఎవరైతే చులకనగా చూసి నిన్ను నవ్వారో అలాంటి వాళ్ళే రేపటి రోజున నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఇలా నేను చేస్తాను అని చెప్పి బాబాగారు అక్కడ తన దగ్గర ఉన్నటువంటి విభూదిని తన నుదుటికి రాసి తల నిమిరి తనను ఆశీర్వదించి పంపిస్తారనమాట. అలా కొద్ది రోజులకి తనకి ఏమవుతుంది అంటే మళ్ళీ ఇంటికి వచ్చేసాడనమాట. మళ్ళీ 4 రోజులు గడిచిన తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటాడంట. అంటే ఇన్ని రోజులు కొట్టి తిట్టిన ఆ నాన్న కొడుకు కనిపించిపోయేసరికి తల్లడిల్లిపోయాడు. కొడుకు ఒక్కసారిగా రాగానే కొడుకును లేచి గుండెలు హత్తుకుని ఏడ్చేశాడనమాట. ఏడిస్తే అప్పుడు ఇతను ఆ మల్లేశం అంటే చాలా బాగా మాట్లాడటం, తెలివిగా మాట్లాడడం చూసి వాళ్ళ నాన్న అయితే ఆశ్చర్యపోతాడంట. నాన్న, ఇక నేను బుద్ధిగా ఉంటాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఏదో ఒక పని పాటో చేసుకుంటూ ఉంటాను, నిన్ను ఎప్పుడూ కూడా కష్టపెట్టను. ఇది మాట్లాడేసరికి నా కొడుకుకి ఎంత తెలివితేటలు ఎలా వచ్చిందని ఆ తండ్రి అయితే ఆశ్చర్యపోతాడు. ఇంకా కొన్ని రోజులకి అతను మంచిగా తెలివిగా ఉండి ఇక చిన్నగా ఏదో వ్యాపారం మొదలుపెట్టి తర్వాత బాగా దాన్ని అభివృద్ధి అయితే చేస్తాడు. మరి బాగా డబ్బు సంపాదించుకుంటాడు. ఇక ఈ మల్లేశానికి ఎవరైతే అవమానించారో, ఎవరైతే పిల్లనివ్వమని వెనక్కి వెళ్ళారో అలాంటి వాళ్ళందరూ సిద్ధమయ్యారనమాట. మరి మనం తెలుసో తెలియకో బాబాగారి పాదాల వద్ద చేరితే కూడా, అంటే తన యొక్క భక్తులు అవని అవ్వకపోని వాళ్ళు కూడా బాబాగారు అయితే ఎప్పటికీ కూడా వదలరు. ఎందుకు అంటే కష్టము బాధ అన్న వాళ్ళు తన పాదాలను పట్టుకుంటే, తన పాదాల చెంతకు చేరితే ఎవరిని కూడా విడిచిపెట్టరు అని బాబాగారు నేనున్నాను నీకెందుకు భయం అని వెంటనే రక్షిస్తారు. బిడ్డ, నా మాటలు విన్నాక నీకు ఏం చెయ్యాలో అది అర్థమైంది కదా. ఎప్పుడు కూడా నిరుత్సాహంతో ఉంటావు కదా. నేను చెప్పిన దాన్ని నాకు ఏ పని చేత కాదు, నేను ఏ పని చేయలేకపోతున్నాను, నన్ను చూసి అందరూ నవ్వుతున్నారని మరి నువ్వు బాధపడుతూ ఉంటావు కదా. మరి నీకు ఆ యొక్క ఈ కథే సమాధానం బిడ్డ. మరి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా నీ యొక్క పనిని ఏదైతే నువ్వు సమర్థవంతంగా నిర్వహిస్తావో ఆ పనిలో నువ్వు విజయం సాధిస్తావు అని చెప్పేసి బాబాగారు అయితే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఈ రోజైతే తెలియజేశారండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ నచ్చితే మీరు డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని మరి కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని అయితే పంపించండి. అలాగే మరి యొక్క సాయి సందేశంతో రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుస్తా అండి. సర్వే జనా సుఖినో భవంతు. Om Sairam. Thank you for watching.